జనవరి 16వ తేదీ నుండి ఫిబ్రవరి 15వ తేదీ వరకు రోడ్డు భద్రతా అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందని డీటీసీ శ్రీధర్ బాబు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు నివారించడమే లక్ష్యంగా అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రమాదాలు జరిగితే ప్రాణ నష్టం తగ్గించడం, చనిపోయిన వారికి ప్రభుత్వ పరంగా పరిహారం అందించడం, క్షతగాత్రులకు వైద్య సదుపాయాలు కల్పించడంతో పాటు వివిధ అంశాలపై నెల రోజుల పాటు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు Muralikrishna, Harinath Reddy, road safety medical officer doctor AV Padmavathi, స్వచ్ఛంద సేవా సంస్థలు, లారీ ఓనర్స్ యూనియన్ నాయకులు, డ్రైవింగ్ స్కూల్ ఓనర్స్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జనవరి 16వ తారీఖు నుంచి ఫిబ్రవరి 15వ తారీఖు వరకు మన కాకినాడ జిల్లాలో మనము రహదారి భద్రతా మాసోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. ఈ రహదారి భద్రతా మాసోత్సవాల ప్రధాన లక్ష్యం ఏంటంటే మనలో జరుగుతున్న యాక్సిడెంట్స్ని తగ్గించుకోవటం, యాక్సిడెంట్ జరిగినా కూడా ప్రజల యొక్క ప్రాణాలు పోకుండా కాపాడుకోవటం, తర్వాత యాక్సిడెంట్ జరిగిన తర్వాత యాక్సిడెంట్లో ఉన్న క్షతగాత్రుల్ని మనము వాళ్ళని తొందర తొందరగా నియరెస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళగలగటం, వాళ్ళకి ఒకవేళ అలా జరిగినా కూడా ఎవరైనా చనిపోతే వాళ్ళకి కాంపెన్సేషను, ప్రభుత్వం ద్వారా వచ్చే ఆర్థిక సహాయాన్ని అందించడానికి, ప్రజల్ని ఈ విషయాల మీద జాగృతపరచటం, చైతన్యపరచడానికి ఈ నెల రోజుల పాటు మనము కాకినాడ జిల్లాలో జిల్లా యంత్రాంగము, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఒక ప్రణాళిక తయారు చేసుకున్నాం. ఈ ప్రణాళికలో భాగంగా మనము కొన్ని చోట్ల వాక్థాన్ అంటే ప్రజల్ని భాగస్వాములు చేసి రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ చెప్తూ ఒక నడక పెట్టడం, తర్వాత బైక్ ర్యాలీలు కండక్ట్ చేయటం, యువతని పోలీసు, ట్రాన్స్పోర్టు మరియు మహిళలు అందరినీ ఇన్వాల్వ్ చేస్తూ ఈ బైక్ ర్యాలీలు పెట్టడం, హెల్మెట్లు పెట్టుకొని ఏ విధంగా సేఫ్టీ డ్రైవింగ్ చేయాలో ప్రజల్ని చైతన్యపరచడానికి బైక్ ర్యాలీలు పెట్టడం, ప్రతి కాలేజీలో స్కూల్స్లో సెమినార్స్ కండక్ట్ చేయటం, వాళ్ళలో ఎస్ఏ రైటింగ్, ఈ రహదారి భద్రత మీద అవగాహన కల్పించడానికి పరీక్షలు పెట్టడం, ఎస్ఏ రైటింగ్ పెట్టడం, వాళ్ళకి బహుమతులు ఇవ్వటం, తర్వాత ఈ మనకి స్టేక్ హోల్డర్ డిపార్ట్మెంట్స్ అండ్ lorry associations, motor cab association, maxi cab, hazardous goods తోలేవాళ్ళు, తర్వాత అంబులెన్సెస్ తోలేవాళ్ళు, స్కూల్ బస్సులు వాళ్ళు, అన్ని గ్రూప్స్ తోటి ఒక్కొక్క రోజు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లోనూ వాళ్ళ వాళ్ళ ఏరియాస్లోకి వెళ్ళి ఈ రోజు ఏ వాళ్ళకి కలిగే ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయి, వాటిని నివారించడానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రమాదం జరిగిన తర్వాత వాళ్ళు విక్టిమ్స్ని ఎంత సేఫ్గా ఎంత తొందరగా ఎట్లా చేయాలి, వీటన్నిటినీ కూడా వాళ్ళని ఉదహరిస్తూ అన్ని చోట్ల వాళ్ళని ఇన్వాల్వ్ చేసి అందరితోటి దీన్ని విస్తృతంగా ప్రచారం చేయాలని మేము ప్రణాళిక తయారు చేసుకున్నాం. దీంట్లో భాగంగా మేము కొంతమంది ఎన్జిఓస్ని, లారీ అసోసియేషన్ వాళ్ళని, ఆటో రిక్షా అసోసియేషన్ వాళ్ళని, మోటార్ క్యాబ్ అసోసియేషన్స్, డీలర్స్, తర్వాత medical and health department, R&B, police and district అడ్మినిస్ట్రేషన్ని దీంట్లో భాగస్వాములుగా చేసుకొని ఈ ప్రోగ్రామ్స్ని ఈ వన్ మంత్ పాటు మేము నిర్వహించుకుంటున్నాం. దీంట్లో భాగంగా మన రాష్ట్ర టిఆర్ఎన్బి సెక్రటరీ గారైన కాంతిలాల్ దండే గారు మన వీటికి సంబంధించిన మనకు సంబంధించిన బ్యానర్స్, పాంప్లెట్స్ ఆవిష్కరించి సార్ మాకు సరే దశ దిశ నిర్దేశించారు. వారిచ్చిన ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వీటిని మేము చేయటానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నాం. దీని ద్వారా మీ ద్వారా నేను ఈ కాకినాడ పుర ప్రజలందరినీ కూడా కోరుకునేది ఏంటంటే, ఖచ్చితంగా వాహనం నడిపేటప్పుడు, మోటార్ సైకిల్ నడిపే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. ఈ హెల్మెట్ పెట్టుకోవటం వల్ల మీకు ప్రాణహాని ఉండదు. హెల్మెట్ లేకుండా కనుక జర్నీ చేస్తే ఖచ్చితంగా యాక్సిడెంట్ జరిగితే హెడ్ ఇంజురీ అయ్యి ప్రాణం పోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కిందటి సంవత్సరం కానీ గత 5 సంవత్సరాలు.